Praise the lord. నేటి వాగ్దానము: సర్వభూజనులారా యెహోవాను సన్నుతించుడి, అనుదినము ఆయన రక్షణను ప్రకటించుడి. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 16వ అధ్యాయము 23వ వచనము. యెహోవా, భూలోకమంతటికి పైగా నీవు మహోన్నతుడవై ఉన్నావు. సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యం పొంది ఉన్నావు. యెహోవాను స్తుతించడం మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించడం మంచిది. ఎందుకనగా యెహోవా, నీ కార్యం చేత నీవు నన్ను సంతోషపరచున్నావు. అంతేకాదు, అనుదినము ఆయన మన భారం భరించున్నాడు. నీ కృప జీవము కంటే ఉత్తమము. అటువంటి గొప్ప కృపను కనికరమును దేవుడు మన పట్ల ప్రతిదినము కనపరుస్తున్నాడు. ఆయన కృపగలవాడు గనుక ఎల్లప్పుడూ కోపించక మన పట్ల అనుదినము నూతనమైన వాత్సల్యము కలిగి మనల్ని నడిపిస్తున్నాడు. యెహోవా యొద్ద రక్షణ దొరుకును. మన పాపముల నుండి రక్షించి నిత్య జీవానికి వారసులుగా చేయడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మనకు రావాల్సిన పాపపు శిక్షను యేసుక్రీస్తు ప్రభు శిలువ పైన భరించి చివరి బొట్టు వరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడవ దినాన లేచి తండ్రి యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై నిత్యము మన కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. ఇంత గొప్ప రక్షణ పొందిన మనము అనుదినము ఆయన రక్షణ సువార్త ప్రకటించాలి. సిలువ వేయబడిన క్రీస్తును గురించి ప్రకటించాలి. సిలువను గూర్చిన వార్త నశించిన వారికి వెర్రితనం కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ఆమేన్.